N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
మనిషిని మానవుడిగా మార్చేదే సూఫీ ధర్మం. ఆస్థానా ఏ తాజ్ ఖాదరీ పీఠాధిపతి మొహమ్మద్ ఖ్వాజా ఉద్బోధ. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. లక్ష ఇరవై వేల మంది ప్రవక్తల వారసత్వంతో ఆదరించి ప్రవక్తలు వారి అనునాయులు చేసిన ప్రాణత్యాగంతో ధర్మంపై యావత్ ప్రపంచం నడయాడుతున్నదని, మనిషిని మానవుడిగా మార్చడానికి ప్రేమ సంకెళ్లతో సత్యం, సహనం అనే పునాదులపై నిలిపేందుకు వారు దైవ మార్గంలో పయనించారని ఆస్థానా ఏ తాజ్ ఖాదరీ పీఠాధిపతి మొహమ్మద్ ఖ్వాజా మొహిద్దీన్ షా తాజ్ ఖాదరీ సజ్జదా నసీన్ ఆస్థానా ఔలియా నకీబుల్ ఔలియా దర్బార్ మరియు దర్గా షరీఫ్ ఖ్వాజా మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదరీ అల్ బాగ్దాది రహమతుల్లా అలైహి కృష్ణా జిల్లా చీమలపాడు వారు అన్నారు. మంగళవారం రాత్రి స్థానిక బాబామెట్లో తన జన్మదిన వేడుకలను ఖాదర్ బాబా వారి భక్తులు, సూఫీ మహాత్మా అతావుల్లా షా ఖాదరీ బాబా వారి భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ ఫార్టీ ఫైవ్ న్యూస్తో ఆయన మాట్లాడారు. సకల జనుల సమైక్యత, సార్వజనీన ప్రేమాస్పద విధానమే సూఫీ ధర్మమని తెలిపారు. అరిషడ్ వర్గాలను విడనాడి హృదయంలో కల్మషాన్ని కడిగి సత్యం మీద ఉంటేనే దైవం ఆ హృదయంలో నిలిచి ఉంటుందని అన్నారు. ప్రవక్తలు, ఔలియాలు, సద్గురువులు, మహనీయులు ఈ నలుగురు, అలాగే తల్లిదండ్రులు, గురువు, దైవం వీరే నాలుగు ధర్మాలుగా ప్రపంచానికి సత్యాన్ని అందించే మార్గదర్శకులను తెలిపారు. ప్రేమతో అందరినీ ఆదరించాలని, లోకంలో రెండే జాతులు, అవి స్త్రీ పురుషులని తెలిపారు. అందరిలో ఉన్న జీవమే భగవంతుడని విశదీకరించారు.
ఏ పని చేస్తే నీ మనసుకు కష్టంగా ఉంటుందో అటువంటి పనులు ఇతరులకు చేయకుండా ఉండటమే సర్వ ధర్మాల యొక్క మూలాధారం అన్నారు ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి. తల్లిదండ్రులను ప్రేమించడం, తల్లిదండ్రులను పూజించడం, వాళ్ళని దైవ స్వరూపాలాగా చూడటం, పెద్దవాళ్ళని ఎక్కువ భక్తి చేస్తున్నారని, చిన్నవాళ్ళు తక్కువ తప్పులు చేస్తుంటారని ఇద్దరిని అపరిమితంగా ప్రేమించమన్నారు ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి వారు. తన హృదయంలో అరిషడ్ వర్గాల్ని తీసేసి, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను తీసేసి హృదయ ప్రక్షాళన చేసిన తర్వాత నువ్వు ఏ దైవనామాన్నైనా తీసుకో, ఆ ఆ దైవ నామానికి వన్నే వస్తుందని చెప్పారు ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి వారు. పా పాలు పవిత్రమైనయే, కానీ పాత్ర కూడా పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన పాలు ఎప్పుడైతే అపవిత్రమైనటువంటి పాత్రలో వేశామో పాలు నిర్వీర్యమైపోతాయి, చెడిపోతాయి. అలానే అపవిత్రమైన హృదయంతో దైవనామం తీసుకుంటే ఎలా అయితే పాలు చెడిపోయో నా ఆ దైవనామం కూడా, పవిత్రమైన దైవనామం కూడా అపవిత్రమైపోతుంది.
అట్లా అపవిత్రం చేయటమే చాలా మహా పాపం అని ఖాజా మొయినుద్దీన్ చిష్టి వారు చెప్పారు. అందుకని సూఫీజం ముందు మనిషిని మనిషిగా తయారు చేసి తర్వాత ఆధ్యాత్మిక వైపు వెళ్ళండి అంటుంది సూఫీజం. ముందు హృదయం అద్దంలాగా తయారు చేసుకుని దీంట్లో ఎటువంటి ఎవరి మీద ద్వేషం కానీ, ఎవరి మీద పగ కానీ, ఎవరి మీద కోపం కానీ ఉండకుండా ఈ కామ క్రోధ మోహ మదమాత్సర్యాలను తీసేసి హృదయాన్ని ఒక అద్దంలాగా తయారు చేసుకుని మీరు ఒకసారి అల్లా అంటే ఆ నామాన్ని భగవంతుడి దగ్గరికి చేరుతుందని సూఫీజం చెప్తుంది. ఈ సూఫీ సూఫీజం ఇది కలియుగం చివరి ఉదయం వరకు జీవనదిగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఏ దైవాన్నైతే నువ్వు అనుసరిస్తున్నావో, ఏ దైవాన్నైతే నువ్వు పూజిస్తున్నావో, ఏ దైవమే నీ దైవం అనుకుని నువ్వు ఉదయం లెగిసిన కాడి నుంచి సాయంత్రం వరకు ఆ దైవ నామాన్ని స్మరిస్తున్నావో ఆ దైవ లక్షణాలు, ఆ దైవ తత్వం నీలో ప్రస్ఫుటంగా కనిపించాలి. లేకపోతే ఆ దైవానికి నీకు సంబంధం లేదు. జీసస్ క్రీస్తు కూడా మీరు సత్యవంతులైతే తప్ప నా స్వరం మీకు వినపడదన్నాడు. జగత్ ప్రవక్త గారు అదే చెప్పారు, రాఘవేంద్ర స్వామి అదే చెప్పారు, షిరిడి సాయిబాబా గారు అదే చెప్పారు. రాఘవేంద్ర స్వామి ఈ ఎంతమంది మహనీయులు వచ్చారో అందరూ, తాజుద్దీన్ బాబా ఎంతమంది అయితే మహనీయులు వచ్చారో ఇదే ఒకటే మాట చెప్పారు, సత్యం సత్యం మీద ఉండండి, సత్యం మీద ఉండండి. వలా తహిను వలా తహిజను అంతముల ఆలమున ఇంకుందు మోమినీన్. భయపడమాకండి, ఆదుర్దా చెందమాకండి, దుఃఖపడమాకండి. యావత్ ప్రపంచ విజయ కిరీటం మీ మీద మీ తల శిరస్సు పైన పెట్టబడుతుంది. యావత్ ప్రపంచ సర్వ శుభాలు మీ పాదాక్రాంతం అవుతాయి. కానీ ఒక చిన్న షరతు, మీరు సత్యవంతులై ఉండండి. ఒక పని మీరు దైవాన్ని అడుగుతున్నారు, మీరు మీరు అనుకున్న పని ఒకటి జరుగుతుంది, మీరు దైవానికి కృతజ్ఞత చెప్పండి. ఒక పని దైవాన్ని అడిగారు, మీరు మీరు అనుకున్నారు, దైవాన్ని అడిగారు, ఆ పని అవ్వలేదు, దానికి కూడా రెండు సార్లు కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే మీరు అనుకున్న పని దైవ దేవుడి దయతో అయింది, దానికి కృతజ్ఞతగా ఉండండి. ఒక పని అవ్వలేదు, ఆ పనిని దైవం చేయాలనుకున్నాడేమో, అందుకని రెండు సార్లుగా కృతజ్ఞతా భావంతో ఉండండి. మనకంటే ఆ దైవం ఎక్కువ అందంగా, అద్వితీయంగా, అద్భుతంగా చేస్తుంది ఆ దైవం. ఎందుకంటే మనం జీవి మన పుట్టక ముందే మన కోసం తల్లిదండ్రులను తయారు చేసి పెట్టాడు. మన పుట్టక ముందే తల్లి స్థానాల్లో పాలన ఏర్పాటు చేశాడు. మన కోసం దైవ స్వరూపుల్ని తల్లి తండ్రిని మనకు ఈ భూమిలో ప్రసాదించాడు. మన చిన్నప్పుడు మనకు మనం తాగలేము, మనం మన తినలేము, అన్ని ఏర్పాట్లు చేశాడు. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత భగవంతుని తన యొక్క ప్రసాదంగా ఇచ్చాడు, తన యొక్క బహుమానంగా ఇచ్చాడు. తర్వాత పిల్లల్ని ఇచ్చాడు. ఇవన్నీ దైవం ప్రసాదించినయే. మనం దైవానికి మనం ఏమీ ఇవ్వలేం మనం, కానీ ఆయన సూచించిన మార్గంలో నడవటం, సత్యం మీద ఉండటం, కృతజ్ఞతా భావంగా ఉండటం, ప్రతిసారి ప్రతి పనికి కృతజ్ఞతగా భావంగా ఉండటమే. ఈ శరీరం మొత్తం దైవం ఇచ్చినటువంటి ప్రసాదమే. ఈ శరీరమే ఒక మహాదేవాలయం, దీన్ని పవిత్రంగా ఉంచాలి. అప్పుడే ఈ యొక్క శరీర భగవంతుడు ఇచ్చిన శరీ శరీరానికి మనం ఎప్పుడైతే సత్యం మీద ఉన్నామో, ఎప్పుడైతే దైవం యొక్క బాటలో నడుస్తామో, ఈ శరీరం యొక్క పన్ను భగవంతుడు చెల్లించినట్టు. ప్రతి పనికి ట్యాక్స్ ఉంది, ప్రతి ఆదాయానికి ట్యాక్స్ ఉంది, కానీ ఇంటికి ట్యాక్స్ ఉంది. కానీ ఆధ్యాత్మికంగా ఇంటికి ట్యాక్స్ ఇంటికి పన్ను గవర్నమెంట్కి కట్టడం కాదు, ఇంటికి వచ్చిన అతిథుల్ని దైవ దైవం మన ఇంటికి వచ్చిందని మాతృదేవోభవ. జగదేక ఆధ్యాత్మిక చక్రవర్తి, మహాపుణ్యచరితుడు, పరమ పావనమూర్తి అయిన హుజూర్ హజరత్ సయ్యదన బాబా ఖాదర్ ఔలియా వారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ, గురుదేవులు సమర్థ సద్గురువు రహీబుల్ ఔలియా సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదరీ బాబా వారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ, ఇటువంటి సమర్థ సద్గురు ప్రాంగణంలోకి తీసుకొచ్చి ఎందరినో జన్మ సార్థకతకు పాటుపడిన మా సమర్థ సద్గురు సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదరీ బాబా వారికి మరొకసారి శతకోటి వందనాలు చేస్తూ, ఈ సూఫీజం భారతదేశంలో హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి సంజరి అజ్మీరీ నుంచి అంకురార్పణ జరిగింది సుమారుగా ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం. వారి పరంపరలోనే విజయనగరంలో వేంచేస్తున్న బాబా మెట్టా ఖాదర్ నగర్లో హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు, వీరి యొక్క గురువు గారు షహీన్ షా ఎఫ్ తఖ్లీం బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారు. ఇలా సుమారుగా లక్షా ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు, లక్షా ఎనభై వేల మంది మహనీయుల యొక్క ఆగమనం జరిగింది ఈ భూమి మీదకి. భగవంతుడి యొక్క పెద్ద మిషన్ కలియుగ చివరి ఉదయం వరకు నడుస్తూనే ఉంటుంది. ఒక మనిషిని సక్రమమైన మార్గం పెట్టడానికి ఇంత పెద్ద ప్రయత్నం జరిగింది. భగవంతుడు ఆది నుంచి కలియుగ చివరి ఉదయం వరకు ఈ మహనీయుల పరంపరను కొనసాగిస్తూనే ఉంటాడు. ప్రవక్తలు, ప్రవక్త అనుయాయులు, భగవంతుడి కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, తర్వాత మహనీయులు. వీళ్ళు నలుగురిని ఎవరిని పట్టుకున్నా గానీ మనం దైవ సాన్నిధ్యం కోసం దైవ సన్నిధి చేరతామని చెప్పేదే సూఫీజం. ప్రవక్తలు, ప్రవక్త అనుయాయులు, భగవంతుడి కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళ యొక్క కాలం గడిచిపోయి తర్వాత వారి పరంపరలోనే వారి యొక్క దయతోనే మళ్ళీ ఒక మహనీయుల పరంపర కొనసాగుతూ వచ్చింది. ఇది మౌలా అలీ బరుహే పాక్ సయ్యద్ అబ్రార్ అహ్మదే ముక్తార్ అమీరుల్ మోమినీన్ ఖలీఫతుల్ ముస్లిమీన్ అసదుల్లాహిల్ గాలిబ్ ఇమాముల్ మషారిఖ్ వల్ మగారిబ్ జోజియబతుల్ అఖిర్ రసూల్ మౌలా అలీ ముష్కిల్ కుషా యా అలీ ఇబ్న్ అబీ తాలిబ్ కరమల్లా వజహుల్ కరీం నుంచి వచ్చినటువంటి ఈ సాంప్రదాయం కలియుగం చివరి ఉదయం వరకు జీవనదిలాగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఒక మనిషిని మనిషిగా మార్చడానికి చేసే ప్రయత్నమే సూఫీజం. సూఫీజం అంటే ఒక మనిషిని ప్రేమ సంఖ్యలలో బంధించడం. తన సూఫ్ అనే అరబీ వర్డ్ కూడా పవిత్రుడు అని అర్థం. సత్యం అనే పునాది మీద, సహనం అనే పునాది మీద, ప్రేమ అనే పునాది మీద ఈ సూఫీజం ఉంది.
ఎక్కడైతే సత్యము, ప్రేమ, సహనం ఉందో అక్కడ దైవ సాక్షాత్కారం ఉంటుంది. అన్ని ఉత్కృష్ట గ్రంథాల్లో కూడా భగవంతుడు నేను ఎక్కడా ఉన్నానని ప్రస్ఫుటంగా చెప్పలేదు. ఇన్నల్లాహ మా సాబరీన్, ఎవరైతే సహనం వహిస్తారో వాళ్ళ చెంత నేనున్నాను. ప్రతి సూఫీ దగ్గర మీరు సహనం వహించే ఈ యొక్క దైవ తత్వాన్ని మీరు ప్రస్ఫుటంగా గోచరిస్తుంది. సహనం వహించడం, సత్యం మీద ఉండటం, ప్రతి ఒక్కళ్ళని ప్రేమతో పలకరించడం, ప్రేమతో ఆలింగనం చేసుకోవటం, వాళ్ళకి మంచి మార్గం వైపు మరల్చి భగవంతుడి వైపు తీసుకెళ్ళటమే వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యమే ఉంటది ఏ సూఫీజం సూఫీ మహానుడికైనా. ఈ సూఫీజం హజ్రత్ ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారి నుంచి ఈ యావత్ భారతదేశం అతి తక్కువ కాలంలోనే ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి భారతదేశం నలుమూలలా వెళ్ళిపోయింది. దీని యొక్క కారణం ఎటువంటి ప్రచారం లేదు, ఎటువంటి మీడియా లేదు, ఎటువంటి వేరే ఉత్ప్రేరకం లేదు. ఇది ఇది నా నలుదిశలా వ్యాప్తి చెందడానికి కేవలం సత్యం, ప్రేమ, సహనం మాత్రమే. ఆ రోజుల్లో అస్పృశ్యుల్ని, దళితుల్ని, నిమ్నజాతి వాళ్ళని మందిరాల్లో రావటం నిషేధంగా ఉండేది. ఆ ఆ క్లిష్టమైన ఆధ్యాత్మిక సమయంలో ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారు భారతదేశం వచ్చారు. వచ్చి యావత్ ప్రపంచ మానవులందరే ఒకటే, ఉన్న భేదం వల్ల స్త్రీ పురుష భేదం మాత్రమే. అందరినీ భగవంతుడే సృష్టించాడు. అందరినీ జీవం, అందరిలో ఉన్నది ఆ దైవం యొక్క జీవమే. అందరినీ భగవంతుడే పుట్టిస్తున్నాడు, ఇక్కడ నుంచి చివరి శ్వాస వరకు వాళ్ళని పోషిస్తున్నాడని ఎప్పుడైతే ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారు అజ్మీర్లో వారి యొక్క వారు ప్రకటన చేశారో, భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న జాతులు, దళితులు, అస్పృశ్యులు మొత్తం హజరత్ ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి సంజరీ అజ్మీరీ రజియల్లాహు తాలా వారి దగ్గరికి వెళ్ళి చేతి మీద శుశ్రూష తీసుకుని వారి నుంచి శిష్యరికం తీసుకుని ఈ ఇస్లాం, ఈ యొక్క ముస్లిం సాంప్రదాయానికి వాళ్ళు అంకురార్పణ చేశారు ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారు. భారతదేశంలో సూఫీజం యొక్క పునాది హజరత్ ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారు వేశారు. ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి వారి యొక్క బోధనలు, వారి యొక్క సూచనలు అన్ని ఉత్కృష్ట గ్రంథాల్లో ఏదైతే అమూల్యమైనటువంటి